మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
Welcome to iDream media. So జనరల్గా పాలకూర పోషకాల గని ఇలా చెప్తూ ఉంటారు. పాలకూరలో ఉన్న పోషక విలువలు ఏంటి, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇది తగ్గిస్తుంది, సో ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, మనం దీన్ని రకరకాల పదార్థాలతో కలిపి తీసుకుంటాం కదా, మరి అది మంచిదేనా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గానే పాలకూర అందరు ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. పాలకూరలో ఉన్న పోషక విలువలు ఇంకా దేనిలో లేవు. బేబీస్కి ఫుడ్ ఇంట్రడ్యూస్ అప్పుడు కూడా ఖచ్చితంగా పాలకూరతో పెట్టాలని చెప్తూ ఉంటారు.
అవును.
పాలకూర ఎంత మంచిది ఆరోగ్యానికి, ఏమేమి పోషక విలువలు ఉంటాయి? మనం పన్నీరు ఇలా కలిపి తీసుకుంటాం కదా, అది మంచిదేనా?
సో, పాలకూర అసలు ఆకుకూర అంటేనే ఎవరైనా కానివ్వండి ఇష్టంగా తినేది పాలకూర.
ఉమ్.
దాని టేస్ట్ కానివ్వండి, ఎస్పెషల్లీ పిల్లల్లో మీరన్నట్లు ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు పాలకూర లైట్‌గా దాన్ని జస్ట్ స్టీమ్ చేసి, అన్నంలో మెత్తగా కలిపి పెట్టేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. టీనేజర్స్ వాళ్ళైతే గనక పాలక్ పనీర్, లేకపోతే పాలక్‌తో చేసిన ఈ వేరే ఆహ్,
ఉమ్. ఆ.
పాలక్ పన్నీర్ చాలా ఇష్టంగా తింటారు.
ఉమ్.
సో, పాలకూరలో ముఖ్యంగా ఉన్న పోషక విలువలు వేరే వాటిల్లో అంటే ఆ కాంబినేషన్ ఆఫ్ విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, వేరే ఎందులోనూ లభించవనే చెప్పాలన్నమాట.
ఉమ్.
సూపర్ ఫుడ్ పాలకనాలంటే. సో, పాలకూరలో మెయిన్‌గా విటమిన్స్ అంటే విటమిన్ ఏ దేనికైతే కంటికి చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
కంటి సమస్యలకి పాలకూరలో ఉండే విటమిన్ ఏ చాలా హెల్ప్ చేస్తుంది.
ఉమ్.
ఎస్పెషల్లీ ఏజింగ్‌తో పాటు వచ్చే మాక్యులర్ డీజనరేషన్ అంటామన్నమాట.
ఓకే.
సో, దాన్ని ప్రివెంట్ చేయడానికి పాలకూర చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్.
తర్వాత విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది పాలకూరలో.
ఉమ్.
మనకి తెలుసు vitamin C rich in antioxidants. తర్వాత బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్‌ని పెంచడానికి పాలకూర చాలా బాగా ఉపయోగపడుతుంది. సో, మన ఇమ్యూనిటీ బావుందనుకోండి, మనం అంత ఈజీగా దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా ఉంటాము.
ఉమ్. ఉమ్. సీజనల్ వ్యాధులు రావు.
స సీజనల్ ఇన్ఫెక్షన్స్ అంత ఈజీగా, వైరల్ ఇన్ఫెక్షన్స్ అంత ఈజీగా రావు.
ఉమ్.
తర్వాత ఇంకొక వెరీ ఇంపార్టెంట్ విటమిన్ ఏదైతే పాలకూరలో ఉందో అదే vitamin K.
Um.
So, vitamin K చాలా ఇంపార్టెంట్ విటమిన్, బ్లడ్ క్లాటింగ్ అనమాట.
ఓకే.
మనం ఎక్కడికైనా మనం ఎప్పుడైనా దెబ్బ తగిలి ఎక్కడైనా కట్స్ అయినాయి అనుకోండి, ఇంజురీస్ అయినాయి అనుకోండి, సో బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది.
ఉమ్. అవును మ్యామ్. ఉమ్. ఉమ్.
సో క్లాట్ అనేది జరిగేది విటమిన్ కే మూలానమాట. సో పాలకూర ఈ క్లాటింగ్ బ్లీడింగ్ టైంని తగ్గించి మంచి త్వరగా క్లాట్ అయ్యేటట్లు చూస్తుంది.
ఉమ్.
సో ఈ త్రీ విటమిన్స్ చాలా బాగా ఉంటాయి మన పాలకూరలో.
ఓకే.
నెక్స్ట్ మినరల్స్ అని అంటే గనక ఐరన్ చాలా బాగా ఉంటుంది పాలకూరలో. సో, ఆహ్, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి ఎనీమియా అనేది రక్తస్రావం ఎవ్రీ మంత్ మనకి మెన్స్ట్రువల్ సైకిల్స్‌లో బ్లీడింగ్ అవుతుంది కాబట్టి బ్లడ్ అనేది తక్కువ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎస్పెషల్లీ ఇండియన్ విమెన్‌లో ఎనీమియాతో బాధపడుతూ ఉంటాము.
హ్మ్.
సో, పాలకూర వారానికి కనీసము రెండు, మూడు టైమ్స్ మనం ఫుడ్‌లో ఇంక్లూడ్ చేసుకుంటే గనక ఎనీమియా నుంచి కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఫాస్ఫరస్ అధికంగా ఉంటుంది.
హ్మ్.
అండ్ పొటాషియం అధికంగా ఉంటుంది. సో, ఈ మినరల్స్ అన్నీ కూడా అధికంగా ఉండడంతో మనకి పాలకూర ఇన్ జనరల్ హెల్తీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుందన్నమాట.
ఓకే. పాలకూరని రకరకాల కాంబినేషన్‌లో తీసుకుంటూ ఉంటారు కదా!
హ్మ్.
మంచిదేనా అన్ని పదార్థాలతో కలిపి తీసుకోవడం?
లైక్ పాలక్ పనీర్ మంచిదే అండి ఆ కాంబినేషన్.
హ్మ్.
చాలా మందికి పాలకూర అనంగానే ఫస్ట్ వచ్చే డౌట్ పాలక్, టొమాటో అసలు కలిసి తీసుకోవచ్చా?
హ్మ్. అవును. కిడ్నీ స్టోన్స్ వస్తాయి.
తీసుకోకూడదు. కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అవుతాయని చెప్పేసి.
హ్మ్.
కాకపోతే ఇందులో మనం ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఒకటేంటి అనంటే కిడ్నీ స్టోన్స్ ఆల్రెడీ ఎవరికైతే ఫార్మ్ అయ్యి ఉన్నాయి, లేకపోతే అయ్యే టెండెన్సీ ఉంది అన్న వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఎవరికైతే ఆ టెండెన్సీ లేదో అలాంటి వాళ్ళు పాలక్, టొమాటో కాంబినేషన్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అధికంగా కాకుండా తరచుగా ఖచ్చితంగా తీసుకోవచ్చని చెప్పాలి.
హ్మ్. అంటే పాలక్, టొమాటో కాంబినేషన్ అంటే అప్పుడు కెమికల్ రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు పాలకూరలో కాల్షియం అధికంగా ఉంటుంది.
హ్మ్.
టొమాటోస్‌లో ఆక్సలేట్ అధికంగా ఉంటుంది.
హ్మ్.
అండ్ కిడ్నీ స్టోన్స్‌లో మెయిన్‌గా ఉండేది కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అన్నమాట ఫార్మ్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది డెడ్లీ కాంబినేషన్, మనం అవాయిడ్ చేయాలని చెప్తాము.
<coughs>
కానీ ఈ కాంబినేషన్‌లో క్రిస్టల్స్ ఎప్పుడు ఫార్మ్ అవుతాయి అనంటే, మనము పాలకూర ప్లస్ టొమాటో ఎప్పుడైతే పచ్చివి రా వెజిటబుల్ ఫార్మ్‌లో తీసుకుంటామో, అంటే సాలడ్స్‌లో టొమాటో పచ్చివి రాగా తీసుకుంటాము.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ పాలక్ కూడా గనక మనము ఉడకపెట్టింది కాకుండా రాగా ఫైన్‌గా చాప్ చేసి మనం సాలడ్స్‌లో యాడ్ చేస్తాం.
అవును. హ్మ్.
అలా తీసుకున్నప్పుడు ఈ కాల్షియం ఆక్సలేట్ ఫార్మ్ అయ్యే టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆల్రెడీ స్టోన్స్ ఉన్నవాళ్ళైతే తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
హ్మ్.
బట్ స్టోన్స్ లేని వాళ్ళు ఈ కాంబినేషన్ తీసుకోవాలి అనుకుంటే ఎప్పుడైతే మనం కర్రీగా చేసుకుంటామో, ఉడకపెడతామో అప్పుడు ఈ కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అనేది మనకి ఆహ్, అంత డేంజరస్ అండ్ హార్మ్‌ఫుల్ కాదనమాట.
హ్మ్. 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 హ్మ్.
బాడీలోకి వెళ్ళి కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ చేసే టెండెన్సీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటి అనంటే ఎప్పుడైతే వాటర్ ఇంటేక్ బాగా తీసుకుంటామో, సో కిడ్నీలో ఈ కాల్షియం కానివ్వండి, ఆక్సలేట్ కానివ్వండి వెళ్ళింది వాటర్ బాగా తీసుకున్నప్పుడు at least three litres per day ఎప్పుడైతే తీసుకుంటామో ఆ crystal formation and kidney stone ఫార్మేషన్ని prevent చేసి ఫ్లష్ అవుట్ చేసేస్తుందన్నమాట.
ఓకే.
సో అలాంటప్పుడు మనము ఇది కాంబినేషన్ తీసుకోవడం సేఫ్ అని చెప్పొచ్చు.
హుహు. అంటే పిల్లలు అప్పటి నుంచి ఇంట్రొడ్యూస్ చేయొచ్చా మ్యామ్?
పా- పాలకూర టమాటో?
ఖచ్చితంగా అండి.
హ్మ్.
కాకపోతే ఇందులో ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది, పిల్లలు అప్పటి నుంచి ప్లస్ మనకు కూడా పాలక్, ఆర్గానిక్ పాలక్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
పాలక్ ఎప్పుడైతే మనం సెలెక్ట్ చేసుకుంటామో దానిపైన ఆకుల పైన ఇట్లా లేయర్స్ ఆఫ్ అంటే పురుగు పాకితే ఎలా ఉంటుందండి లైన్స్ లాగా, అలా ఉన్నవి ఖచ్చితంగా డిస్కార్డ్ చేయాలి.
హ్మ్. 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 ఓకే.
అండ్ మనకి ఒక చిన్న వెజిటబుల్ గార్డెన్ ఇంట్లో పెట్టుకున్నా కానివ్వండి, ఈవెన్ చిన్న తొట్టిలో బాల్కనీలో కొంచెం పాలకూర వేసుకోవడము, లేకపోతే కొంచెం ఏమైనా గ్రౌండ్ ఉన్నా కానివ్వండి నేల, అందులో కొంచెం పాలకూర పండించుకొని ఎటువంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా పండించిన పాలక్ తింటే మనకి హండ్రెడ్ పర్సెంట్ దాని బెనిఫిట్స్ దొరుకుతాయి.
హ్మ్. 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 ఎస్, ఖచ్చితంగా మ్యామ్. అందరూ కూడా ఫుడ్లో దీన్ని తీసుకోవాలని కోరుకున్నాము. అన్ని రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి కాబట్టి ఇది పోషకాహారాల గని అని చెప్తూ ఉంటారు. తీసుకోవాలి. వెరీ డీప్ ఫ్రై చేసి మాత్రం పాలకూరని తీసుకోకూడదు.
అప్పుడు ఈ విటమిన్స్, మినరల్స్ మనం చెప్పుకున్న బెనిఫిట్స్ అన్ని పోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును, ఎస్. ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు పాలక్ పనీర్ అనేది, అది కూడా మంచి పోషకాహారం లాగానే ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తీసుకుంటారు కాబట్టి ఇవ్వచ్చు.
ఖచ్చితంగా.
ఆ, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.